మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ సంవత్సరం అంతా తన యొక్క రెక్కల కింద కాచి కాపాడి మరికొద్ది గడియల్లో నూతన సంవత్సరం అనేటువంటి దయా కిరీటాన్ని ప్రభు మనందరికీ ధరింపచేస్తున్నందుకు దేవాది దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ నూతన సంవత్సరంలో కొన్ని విషయాల్లో జాగ్రత్త పడమని మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. ఏమిటి మనం జాగ్రత్త పడవలసినటువంటి విషయాలు అని గనక ఆలోచన చేస్తే, మొదటిదిగా నిర్గమకాండం 34వ అధ్యాయము 12వ వచనము, నీవు ఎక్కడికి వెళుతున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము, ఒకవేళ అది నీకు ఉరి అవ్వచ్చు. ప్రభు అంటున్నాడు, నీవు ఐగుప్తు దేశం నుంచి విడుదల పొందావు, కనానుకు వెళుతున్నావు. ఆ వెళ్ళేటువంటి ప్రదేశంతో ఉన్నటువంటి జనులతో నీవు నిబంధన చేయకుండా జాగ్రత్త పడు అని అంటున్నాడు. అక్కడ నివసించేటువంటి వారు ఎవరు అంటే అమోరీయులు, కనానీయులు, హిత్తీయులు, పెరిజీయులు, హివ్వీయులు, యెబూసీయులు. వీరందరూ కూడా విగ్రహారాధికులు. యెహోవా దేవుడు ద్వేషించేటువంటి ప్రతి హేయక్రియను కూడా వారు చేసేటువంటి వారు. కాబట్టి అటువంటి ప్రదేశంలోనికి నీవు వెళ్తున్నావు కాబట్టి వారితో నీవు నిబంధన చేసుకోకూడదు అంటున్నాడు. అనగా వారి దేవుళ్లకు నీవు సాగిలపడకూడదు, వారి దేవుళ్ళను నువ్వు పూజించకూడదు, వారు చేసేటువంటి క్రియలను నీవు చేయకూడదు. ఒకవేళ నీవు గనక అవి చేసినట్లయితే అది నీకు ఉరిగా పరిగణిస్తుంది. కాబట్టి నువ్వు అటువంటి వాటిని చేయకుండా జాగ్రత్తగా ఉండు అని అన్నాడు. నీవు ఎక్కడికి వెళుతున్నావో, అవును ప్రియులారా, మన యొక్క విశ్వాసయాత్రలో కూడా మనం అనుదినం ఎక్కడికో ఎక్కడికో ప్రయాణం చేస్తుంటాం. ఆ ప్రయాణం చేసినటువంటి మార్గములో లేదంటే మనం నివసించేటువంటి ప్రాంతంలో ఎలాంటి వాళ్ళు ఉన్నారో గమనించుకొని వారితో మనము సరైనటువంటి రీతిలో ప్రవర్తించాల్సినటువంటి అవసరత ఉంది. ఒకవేళ వారు కూడా తిందాము, తాగుదాము, ఏమి కాదు, మా దేవుళ్ళకు నీవు కూడా నమస్కారం చెయ్యి అన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీ దేవుడైనటువంటి యెహోవా రోషం కలిగినటువంటి వాడు. ఆయన ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, దేనికి కూడా నీవు సాగిలపడకూడదు. కాబట్టి మన యొక్క జీవితాలలో జాగ్రత్త పడాల్సినటువంటి విషయం ఏంటంటే మన చుట్టుపక్కల వారితో ఎలాగా మనం ప్రవర్తిస్తున్నాం అనేది జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవదిగా కనుక మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 9వ వచనం. ప్రభు ఇక్కడ అంటున్నటువంటి మాట, అయితే నీవు జాగ్రత్త పడము, నీవు కన్నులారా చూచిన వాటిని మరొక ఉండునట్లును, అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండానట్లు నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. అవును ప్రియులరా, దేవుడు మన పట్ల చేసినటువంటి కార్యాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. అవును, ఇశ్రాయేలు జనాంగము ఆనాడు ఐగుప్తులో భయంకరమైనటువంటి వేదన పొందుతున్నప్పుడు వారందరూ కూడా ప్రభువుకి మొరపెట్టారు. ప్రభువా, ఈ భయంకరమైనటువంటి అగ్ని కొలిమి లాంటి ఐగుప్తు నుంచి మాకు విడుదల దయచేవా అన్నప్పుడు ఆయన వారికి విడుదల దయచేసి పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి ప్రయాణమయ్యారు. వారు భయంకరమైనటువంటి అడవి మార్గముల వారు వెళుతున్నప్పుడు ఆ తాపకరమైనటువంటి పాములు ఉన్నాయి, తేళ్లున్నాయి, ఎడారి అయి నీళ్లు లేనటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ గొప్ప అరణ్యంలో ప్రభువు వారికి కావలసినటువంటి నీళ్లను బండ ద్వారా ఇవ్వడము, దేవతలు తినేటువంటి మన్నాను వారికి దయచేయటం జరిగింది. కాబట్టి నీవు నీ యొక్క మార్గంలో ప్రయాణించేటప్పుడు నువ్వు ఎటు నుంచి వచ్చావో, దేవుడు నిన్ను ఎలా పోషించాడో జాగ్రత్తగా పడు అని అంటున్నాడు. అలాగే మన యొక్క విశ్వాస జీవితంలో కూడా గత సంవత్సరం అంతా కూడా నీ యొక్క జీవితము వేదనలమయమైన జీవితం అయి ఉండొచ్చు, శ్రమలమయమైనటువంటి జీవితం గుండా నువ్వు రావచ్చు, లేదంటే ఎడారి లాంటి భయంకరమైనటువంటి ఎవరు సహాయం చేయలేనటువంటి స్థితిలో నీవు రావచ్చు. అటువంటి భయంకరమైనటువంటి స్థితి నుంచి ప్రభువు నిన్ను కాచి కాపాడి మరొక నూతన సంవత్సరంలోకి ప్రవేశపెడుతున్నాడు. కాబట్టి నీవు దేవుడు చేసినటువంటి మేళ్లను జ్ఞాపకం చేసుకొని ఆ భయంకరమైనటువంటి శోధన నుంచి దేవుడు ఎలాగ నిన్ను విడిపించి క్షేమకరమైన మార్గంలో నిన్ను నడిపించాడో నీవు జాగ్రత్తగా గమనించు అని అంటాడు. నీవు వాటి విషయమై జాగ్రత్త పడు అంటాడు. కాబట్టి ఆయన చేసినటువంటి ఆ యొక్క గొప్ప కార్యాలను నీవు మరువకుండా నీ జీవిత కాలమంతా కూడా నీ హృదయంలో వాటిని భద్రపరుచుకొని వాటి నుంచి తొలగిపోకుండానట్లుగా నీ మనస్సును జాగ్రత్తగా ఉంచుకో అని అంటున్నాడు ప్రియులారా. ఇక మూడవదిగా గమనించినట్లయితే తిమోతి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనాన్ని కనుక మనం గమనించినప్పుడు, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని వాడుగాను నిన్ను నీవే దేవునికి కనబరుచుకుంటకు జాగ్రత్త పడు అంటున్నాడు. అవును, విశ్వాస జీవితంలో కొనసాగినప్పుడు సాతాను యొక్క శోధనలకు మనం లొంగిపోకుండా ఆ యొక్క మన యొక్క విశ్వాసాన్ని కొనసాగించుకుంటూ దేవుని యొక్క రెండవ రాకడలో మనం ఎలా కనపడాలంటే దేవుని ఎదుట యోగ్యుడిగా కనపడాలి. అంటే పాపము లేనటువంటి వారిగా, పరిశుద్ధమైనటువంటి వారిగా, నీతి కలిగినటువంటి వారిగా మనకు కనపడి సిగ్గుపడనక్కర్లేని వానిగా నీవు ఉండు అని అంటాడు. అవును, క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ముఖపు వెలుగులో మన యొక్క పాపములు కనబడినప్పుడు సిగ్గుతో తల ఉంచుకుంటామేమో. అటువంటి స్థితి లేకుండా క్రీస్తుని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి గొప్ప ధన్యకరమైనటువంటి జీవితాన్ని నీవు పొందుకున్నట్లు నిన్ను నీవే దేవునికి కనబరుచుకోవడానికి, ధైర్యంగా ప్రభువుకి కనబరుచుకోవడానికి నీవు జాగ్రత్త పడు. ఇంకా అనేక జాగ్రత్తలను ప్రభు మనకు బయలుపరిచాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఈ మూడు విషయాల్లో మనము జాగ్రత్తగా ఉండి, మెలకువగా ఉండి అనుదినము దేవుడు చేసినటువంటి ఆ గొప్ప కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం వెళ్ళిన చోట ఉన్నటువంటి మనుషులు ఎలాంటి వారో గమనించి వారితో నిబంధనను మనం చేసుకోకుండా దేవునికి విశ్వాసపాత్రులుగా ఉంటూ ఆయన రెండవ రాకడలో మనమందరం కూడా దేవుని ఎదుట యోగ్యులుగాను సిగ్గుపడనటువంటి వారుగాను మనమందరం కూడా మనల్ని మనమే ప్రభువుకి కనబరుచుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ 25వ సంవత్సరంలో మా జీవితంలో జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి నాయన మూడు విషయాలను గురించి మీరు బయలుపరిచారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము నివసిస్తున్నటువంటి ప్రదేశంలో ఎటువంటి వారితో నిబంధనలు చేసుకుంటున్నామో మేము జ్ఞాపకం చేసుకోవడానికి, అలాగే 24వ సంవత్సరంలో భయంకరమైనటువంటి శోధనల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి మీరు ఏ విధంగా తప్పించి సజీవ లెక్కలో ఉంచి నూతన సంవత్సరంలోకి మమ్మల్ని ప్రవేశపెట్టారో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క రక్షణను అంతం వరకు కొనసాగించుకుంటూ మీ ఎదుట మేము యోగ్యులుగాను అనింద్యులుగాను మమ్మల్ని మేమే మీ రెండవ రాకడలో కనపరచుకోవడానికి కావాల్సినటువంటి పరిశుద్ధతను, విశ్వాసమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.